SWARAJ5NEWSకు స్పందన. రాష్ట్రంలో అత్యాధునిక సౌకర్యాలతో గోశాలలు ఏర్పాటు చేయడానికి సంబంధించి పూర్తి స్థాయి ప్రణాళికలు రూపొందించడానికి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించారు. గోశాలల ఏర్పాటుకు సంబంధించిన ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయడమే కాకుండా నిర్ణీత గడువులోగా నివేదిక రూపొందించేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. రాష్ట్రంలో గోశాలల ఏర్పాటు, నిర్వహణ, సంరక్షణ, అభివృద్ధి వంటి అంశాలపై కమాండ్ కంట్రోల్ సెంటర్లో ముఖ్యమంత్రి గారు సమీక్షించారు. ఇట్టి సమావేశంలో బడ్జెట్లో గోశాలలకు సంబంధించిన బడ్జెట్ను రూపకల్పన చేయాలని ఆదేశించారు. ఇట్టి వార్తను గత 2 రోజుల ముందు SWARAJ5NEWSలో గోవులతో మమేకమై జీవనం సాగిస్తున్న బంజారాలు అనే వార్త ప్రచురించడం జరిగింది. SWARAJ5NEWS, Rajanna Sircilla జిల్లా.